Megastar Chiranjeevi కొత్త మూవీ సరికొత్త మార్పులకు గురవుతుందట. గాడ్ ఫాదర్ షూటింగ్ పూర్తయినా కూడా కొత్తగా ప్యాచ్ వర్క్ షురూ అవుతోందట. ఇక నాగార్జున వెంకి వేగం పెంచారు. బాలయ్య బాక్స్ ఆఫీస్ ని గురిపెట్టడానికి ఎంతో టైం లేదంటున్నాడు. నేచురల్ స్టార్ నాని మాత్రం తన రూటే సెపరేట్ అంటున్నాడు. మొత్తంగా స్టార్స్ అంతా సరికొత్త షూటింగ్ షెడ్యూళ్లతో వేగం పెంచారు.
ఆచార్య మూవీతో దండెత్తిన మెగాస్టార్ కి ఈ సినిమా షాక్ ఇచ్చింది. ఇక గాడ్ ఫాదర్ షూటింగ్ ని ఎప్పుడో పూర్తి చేసిన చిరు ప్యాచ్ వర్క్ కోసం మళ్లీ సెట్ లో అడుగు పెట్టబోతున్నాడు. సల్మాన్ తో కలిసి చిందేయబోతున్నాడు. నాగార్జున ప్రెజెంట్ ప్రవీణ్ సత్తారు మేకింగ్ లో the ghost movie shooting పూర్తి చేశాడంటున్నారు. కేవలం ప్యాచ్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్ అని తెలుస్తోంది. నటసింహం బాలయ్యతో గోపీచంద్ మలినేని తెరకెక్కిస్తున్న మూవీ అన్నగారు అంటూ ప్రచారం చేస్తున్నారు. 80% పైనే పూర్తయిన ఈ సినిమాకు అన్నగారు టైటిల్ ఫిక్స్ అయిందట. క్లైమాక్స్ ప్యాచ్ వర్క్ మినహా అంతా తెరకెక్కినట్టేనా? వెంకీ వరుణ్ తేజ్ కాంబినేషన్ లో తెరకెక్కిన F3 movie ఈ నెల 27కి రాబోతోంది. ఈ నెల 9న ట్రైలర్ లాంచ్ చేయబోతోంది ఫిలిం టీం. ఇక కొత్త పాటని కూడా తెరకెక్కించి యాడ్ చేయబోతోందట సినిమా టీం. నేచురల్ స్టార్ నానితో నజ్రియా కలిసి చేస్తున్న ప్రయోగం అంటే సుందరానికి ఈ సినిమా జూన్ లో రాబోతోంది. ఇక నాని చేస్తున్న దసరా మూవీ కొత్త షెడ్యూల్ పూర్తయినట్టే. మరో షెడ్యూల్ తో 60% షూటింగ్ పూర్తవుతుందట.